నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఆయిల్ కంపెనీ తన యొక్క ఉద్యోగుల కోసం, కార్మికుల కోసం కొత్త రూల్ను తీసుకువచ్చింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం Kuwait oil company photography, video recording మరియు పబ్లిషింగ్ కోసం ఉద్యోగులు టెక్నాలజీ మరియు సోషల్ మీడియాను ఉపయోగించడం కోసం నియంత్రణలకు సంబంధించి ఒక సర్కులర్ను జారీ చేసింది. యూనిఫామ్లో ఉన్న కార్మికులను ఫోటో తీయడం లేదా భవనాల్లో ఇతరులను ఫోటో తీయడం లేదా గూఢచార్యం మరియు సైట్లను వినడం కోసం సాంకేతిక మార్గాలను ఇన్స్టాల్ చేసి ఉపయోగించడం లేదా కంపెనీకి సంబంధించిన ఏదైనా పత్రాలు మరియు పేపర్లను ఫోటో తీయడం లేదా కంపెనీకి సంబంధించిన భవనాలు మరియు కంపెనీ లోపల ఏవైతే ఫోటోలు తీయడం నిషేధించబడిందని చెప్పేసి కేఓసి పేర్కొంది. అనుమతి లేకుండా మీడియాలో ఈ యొక్క ఫోటోలను ప్రచురించడం నిషేధించబడింది మరియు ఏదైనా ఉల్లంఘనలను నివేదించమని చెప్పి ఉద్యోగులందరికీ పిలుపునిచ్చింది. ఏదైనా ఉల్లంఘన పైన క్రమశిక్షణా చర్యలు తీసుకుంటామని చెప్పి కేఓసి పేర్కొనడం జరిగింది. ప్రస్తుతం కువైట్ ఆయిల్ కంపెనీకి సంబంధించి భవనాలు కానీ, ఉద్యోగులకు సంబంధించి కానీ, ఆ ఆఫీసులు కానీ లోపల ఏవైనా పనులు జరుగుతూ ఉంటే ఆ యొక్క ఫోటోలు కానీ వీడియోలు కానీ ఆ యొక్క కార్మికుల ఫోటోలు కూడా ఎవరైతే యూనిఫామ్ ధరించి పనిచేస్తూ ఉన్నా కార్మికుల ఫోటోలు కూడా తీయవద్దని చెప్పి, అలా తీస్తే మేము క్రమశిక్షణ చర్యలు తీసుకుంటామని చెప్పి కేఓసి తమ యొక్క ఉద్యోగులు మరియు కార్మికులకైతే ఒక సర్కులర్ జారీ చేసింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.